ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాతో టాలీవుడ్లోకి హీరోగా ఎంట్రీ ఇచ్చిన కార్తికేయ ఆ తర్వాత ఆ రేంజ్ హిట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే తాజాగా ప్రశాంత్ రెడ్డి డైరెక్షన్లో భజే వాయువేగం సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చారు కార్తికేయ. మరి ఈ సినిమా కార్తికేయకు ఓ బిగ్ అండ్ సాలిడ్ హిట్ను ఇచ్చేలాగే ఉందా అనేది తెలుసుకోవాలంటే వాచ్ this review. ఇక భజే వాయువేగం సినిమాలోకి వెళ్తే వెంకట్ అలియాస్ కార్తికేయ చిన్నప్పుడే ఇతని తల్లిదండ్రులు అప్పుల బాధతో చనిపోతారు. అనాథగా మారిన ఇతడిని తండ్రి స్నేహితుడు తనికెళ్ల భరణి దత్తత తీసుకుంటాడు. తన సొంత కొడుకు వెంకట్ అలియాస్ రాహుల్ టైసన్ లానే వెంకట్ని కూడా పెంచి పెద్ద చేస్తాడు. సిటీలో అద్దె ఇంట్లో ఉండే అన్నదమ్ములిద్దరూ ఉద్యోగాలు చేస్తున్నామని చెప్పి తండ్రిని మోసం చేస్తుంటారు. ఓ రోజు తండ్రి ఆరోగ్యం విషమించడంతో డబ్బుల కోసం వెంకట్ బెట్టింగ్ వేస్తాడు. అందులో గెలుస్తాడు. కానీ విలన్ గ్యాంగ్ ఇతడిని మోసం చేస్తారు. దీంతో ఊహించని పరిస్థితుల్లో వాళ్ళపై పగ తీర్చుకోవాల్సి వస్తుంది. మరి చివరకు ఏమైంది? వెంకట్ తాను అనుకున్నది సాధించాడా లేదా? ఇతడితో David alias Ravishankar, George alias Sharath లోహిత్స్కి సంబంధం ఏంటి అనేదే మెయిన్ స్టోరీ. భజే వాయువేగం గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే బెట్టింగ్స్లో గెలుస్తూ బతికేసే ఓ మిడిల్ క్లాస్ కుర్రాడు ఊహించని విధంగా కెరీర్, వ్యక్తిగత, రాజకీయ పరంగా సమస్యల్లో ఇరుక్కొని ఎలా గెలిచి నిలబడ్డాడు అనేదే కథ. ఓవరాల్గా చూస్తే డీసెంట్ క్రైమ్ థ్రిల్లర్. కథ పరంగా చూస్తే కొన్ని సీన్స్ ఊహించేలా ఉన్నప్పటికీ స్క్రీన్ ప్లే బాగుంది. పెద్దగా ల్యాగ్ చేయకుండా వచ్చిన సీన్స్ టైటిల్కి తగ్గ న్యాయం చేశాయి. ఇక కార్తికేయ తన యాక్టింగ్ టాలెంట్తో అందరినీ మెస్మరైజ్ చేశాడు. బాధ, ప్రతీకారం లాంటి ఎమోషన్స్ బాగా పలికించాడు. ఇక హీరోయిన్ పర్వాలేదనిపించింది. ఇక హీరోతో పాటు సరి సమానంగా ఉండే అన్న పాత్ర చేసిన రాహుల్ టైసన్ తన క్యారెక్టర్కు న్యాయం చేశాడు. ఎమోషన్ సీన్స్లో సూపర్గా పర్ఫామ్ చేశాడు. విలన్గా చేసిన రవిశంకర్ అదరగొట్టేశాడు. తనికెళ్ల భరణి నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. టెక్నికల్ విషయాలకు వస్తే డైరెక్టర్ ప్రశాంత్ రెడ్డి అదరగొట్టేశాడు. తొలి మూవీనే కమర్షియల్గా తీస్తున్నప్పటికీ అనవసర సీన్స్ జోలికి పోకుండా డీసెంట్ క్రైమ్ థ్రిల్లర్ డెలివరీ చేశాడు. సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మూవీకి తగ్గట్లున్నాయి. ఇక ఓవరాల్గా ఈ సినిమా గురించి చెప్పాలంటే భజే వాయువేగం మిమ్మల్ని పక్కాగా థ్రిల్ చేసే మూవీ.